హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి రేపు ఉదయం దాదాపు 10 నుంచి 15 జిల్లాల వారికి డబ్బులు అనేది జమ అవుతున్నట్లు కీలక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇందుకు సంబంధించి సెర్పు ఉద్యోగులకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందట. మంత్రి సీతకైతే కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. దాంతోపాటు తెలంగాణలో మరో 2 శుభవార్తలు అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. సో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందడం జరిగిందండి. మనకు చాలామంది గత నెలలో 2 నెలల పెన్షన్ రాలేదంటున్నారు. అటువంటి వారికి ఒక అప్డేట్ రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణలో మనకు క్రిస్మస్ పండుగ 20 తారీఖు అయితే రావడం జరిగింది. ఆ 20 తారీఖు లోపు పెన్షన్లు ఇస్తారు అనుకున్నారు, కానీ ఇవ్వలేదు. ఎట్టకేలకు తెరపడింది. ఏదే డిసెంబర్ బడ్జెట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నవంబర్లో ఇచ్చే పెన్షన్లు డిసెంబర్లో ఇస్తారు కాబట్టి ఇక తెలంగాణలో దాదాపు ఈ జిల్లాలకు సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది రేపు ఉదయం అనగా బ్యాంక్ ఖాతాలు అయితే దాదాపు శనివారం రోజే బ్యాంక్ అకౌంట్లో జమ అయినట్లు అప్డేట్ రావడం జరిగిందండి. మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంకు పనిదినాలు బట్టి మనకు డబ్బులు కూడా చేతికి అయితే అంతాయి కాబట్టి ప్రతిదీ కూడా బ్యాంకుతో ముడిపడి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే కూడా మహిళలకు సంబంధించి 2500 రూపాయలు ఇస్తాం, అత్తకు 4000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఈ నెల పెన్షన్లు అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 10 నుంచి 15 జిల్లాల వారికి అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయండి. సో ఆల్రెడీ శనివారం రోజే కొంతమందికి అయితే పెన్షన్ డబ్బులు అయితే ఇచ్చారనమాట. ఈరోజు రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ అప్డేట్ అయిన వెంటనే వస్తాయన్నమాట డబ్బులు. సో ఇందులో కొన్ని జిల్లాలకు సంబంధించి సమాచారం ఇవ్వడం జరిగింది. జనగామ, జగిత్యాల, హైదరాబాద్, ఖమ్మం, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొరమి, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, అదేవిధంగా మహబూబాద్. సో ఈ జిల్లాలకైతే పెన్షన్ అనేది పంపిణీ అయితే జరుగుతుందండి. కొన్ని జిల్లాలకు సంబంధించి రేపు అప్డేట్ అయిన వెంటనే కొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్ కూడా అందిస్తారు కాబట్టి తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. తెలుసుకోండి ఒకసారి పెన్షన్ అనేది ప్రతి నెల మీరు ఎట్లా తెచ్చుకుంటున్నారు, పోస్ట్ ఆఫీస్లో తెచ్చుకుంటున్నారా లేదంటే బ్యాంక్ అకౌంట్లో తెచ్చుకుంటున్నారా, ఒకసారి ఫోన్ చేసానా దగ్గరికి వెళ్ళైనా తెలుసుకోండి. తెలుసుకున్నట్లయితే వారు వచ్చిన టైంకి పోతేనే మన పెన్షన్ అనేది చేతికి అయితే అందుతుంది. ఎంత పైసలు ఇస్తున్నారు ఏంటంటే 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ నెలకు సంబంధించినటువంటి కొత్త పెన్షన్లకు సంబంధించి ముచ్చట ఏందని చెప్పినట్లయితే ఈ నెల పాత పెన్షన్లే కంటిన్యూ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి మనకు వినపడుతున్న బలమైన సమాచారం మేరకు ఏంటంటే జనవరి సంక్రాంతి కానుకగా కొన్ని పథకాలు అయితే ప్రారంభించబోతున్నారని తెలుస్తుంది. ఇందులో ఒకటి డబుల్ బెడ్రూమ్ లేదంటే ఇందిరమ్మ ఇల్లు అంటాం కదా. సో 4 లక్షల రూపాయలు అంటే దాదాపు 4 విడతలు 5 లక్షల రూపాయలు సరే. అయితే ఈ పథకాన్ని ప్రారంభించాలని ఈ నెల చివరాఖరికి టార్గెట్ పెట్టుకున్నారు. సో మొత్తం మీద సర్వే పూర్తయిన వెంటనే జనవరి పథకాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. మరొకటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అవ్వాతాతలకు అందరికీ భూమి ఉండకపోవచ్చు. సో భూమి లేకపోయినా కానీ జాబ్ కార్డులో పేరు ఉన్నట్లయితే రెండు విడతల్లో డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నారండి. అది ఎలా అంటే 100 రోజులు కంప్లీట్ చేసిన వారికి, పేదలు నిరుపేదలకు, భూమి లేని వారికి 6000 రూపాయలు పోస్ట్ ఆఫీస్ ద్వారా. మనకు కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంది, కొంతమందికి ఏమో బ్యాంకుకు లింక్ చేస్తారు ఆధార్ కార్డు. సో అటువంటి వారందరికీ గుర్తించారనమాట. లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారు. ఈరోజు ఫైనల్గా కొన్ని అప్డేట్ అయితే రావడం జరిగిందండి. విధి విధానాలు, రైతు భరోసా కొన్నిటిని డబ్బులు అనేది త్వరలోనే రిలీజ్ చేయాలని మొత్తం మీద అయితే ఇందుకు సంబంధించి 10,000 కోట్ల రూపాయలు కూడా సిద్ధం చేశారు. గతంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో రైతులకు సంబంధించి కూడా ఒక అప్డేట్ తీసుకురావడం జరిగింది. సో మన టాపిక్ ఏంటంటే రైతులకు సంబంధించి ఆసరా పెన్షన్లలో పూర్తిగా కొంతమంది 10 ఎకరాల వరకు రైతులు ఉంటారు, వారికి ఆసరా పెన్షన్లు ఇవ్వకూడదు అని చెప్పేసి, కొంతమందికి ఏమో 4 చక్రాల వాహనాలు ధనికులు ఉన్న వారికి, అటువంటి వారికి ఇవ్వకుండా ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మరొక అప్డేట్ రావడం జరిగింది. అయితే ప్రతి నెల కూడా ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకునే వారికి, కొన్ని పొరపాట్లు ఏదైతే ఉన్నాయో డబుల్ పెన్షన్ పొందుతున్న వారికి, వెరిఫికేషన్ చేసిన వారికి తొలగిస్తున్నారన్నమాట. ఇలా సంబంధించి కొత్త లిస్ట్ ప్రకారం అయితే అందుతుంది. ఎందుకంటే ప్రతి నెల తొలగిస్తున్నారు కాబట్టి పాత పెన్షన్లో కొన్నింటిని అయితే వెళ్ళిపోతున్నప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి మాదిరిగానే. ఇక మరొకటి ఏంటంటే వితిన్ 15 రోజుల్లో ఏదైతే పెన్షన్లు అనేది మనకు భర్త చనిపోతే భార్యకు వితంతు పెన్షన్ ఏదైతే ట్రాన్స్ఫర్ అయితే చేస్తారండి. పంచాయత్ సెక్రటరీని అడిగినట్లయితే చెప్తారనమాట. సో మరొకటి ఏంటంటే తగిన డాక్యుమెంట్లు ఇచ్చినట్లయితే కొత్త పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. తెలంగాణలో ప్రభుత్వం నుంచి అవ్వాతాతలకు వేలిముద్రలు పడక 2-3 పెన్షన్లు అయితే ఆగిపోయాయి కాబట్టి వారికి ప్రభుత్వం గుర్తించింది. పంచాయత్ సెక్రటరీ తన వేలిముద్రలు పెట్టి డైరెక్ట్ నేరుగా వారికి పైసలు పంచిస్తారనమాట. పేరు రాసుకొని తర్వాత ఇంటికి పరిమితమైన వరకు, మంచానికి లేవలేని పరిస్థితిలో ఉన్న వారికి కూడా, జబ్బు పడ్డ వారికి, సో ప్రభుత్వం నుంచి అయితే ఈ అప్డేట్ అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంటికి వచ్చే పంచాయత్ సెక్రటరీ అయితే అందిస్తారనమాట. సో ఇది ప్రస్తుతానికి కొన్ని పథకాలు జనవరిలో స్టార్ట్ కాబోతుంది. ఆ సంక్రాంతి కానుక అది 6 కేజీల సన్న బియ్యం, రేషన్ కార్డు లేని వారికి కూడా ప్రభుత్వం అప్పుడే ఇవ్వాలని చూస్తున్నారండి. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి తాజా లేటెస్ట్ సమాచారం అండి.